Mukunda jewellers వారి పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ నవంబర్ 1న KPHBలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
నిన్న అర్ధరాత్రి నుంచి కురిసిన వర్షాలకి మున్నేరు సుమారు 25 అడుగుల ప్రమాద స్థాయిని మించి ఇక్కడ ప్రవహిస్తా ఉంది. మనం చూడొచ్చు, ఈ ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ఈ వీధులన్నీ, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైనట్టు కనిపిస్తా ఉన్నాయి. ఈ ఖమ్మం పట్టణంలో సుమారు గతంలో కూడా ఇంత భారీ వర్షాలకి ఇక్కడ చాలా మంది నిరాశ్రయులైన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇలాంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఇక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు కూడా పంపించినట్లుగా తెలుస్తా ఉంది. ఏదైతే మున్నేరుకి గతంలో కూడా వరదలు పెద్దగా వచ్చిన నేపథ్యంలో ఇక్కడ ఏదైతే ఇక్కడ పెద్ద మొత్తంలో కూడా ఆస్తి నష్టం కూడా సంభవించిన పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు, ఇగో ఈ వీధులన్నీ కూడా మొత్తంగా చూడొచ్చు. ఈ వీధులు కాలువలను తలపిస్తా ఉన్నాయి.